ఆడపిల్లలపై జరిగే అఘాయిత్యాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోటలో విద్యార్థిని అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం స్థానికంగా కలకలం రేపింది. ఎర్రగుంట మండలానికి చెందిన బాధిత విద్యార్థిని ప్రొద్దుటూరులో ఇంటర్ చదువుతోంది. రోజు మాదిరిగానే సోమవారం కాలేజీకి వెళ్లిన కూతురు పొద్దుపోయినా ఇంటికి రాకపోవడంతో తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు విద్యార్థిని ఆచూకీ కోసం గాలిస్తుండగా గండికోటలో గుర్తు తెలియని విద్యార్థిని మృతదేహం ఉన్నట్లు సమాచారం వచ్చింది. కాలేజీకి బయలుదేరిన యువతి లోకేష్ అనే యువకుడితో గండికోట వెళ్లినట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆ యువకుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తే నిజ నిజాలు తెలిసే అవకాశం ఉందని తెలిపారు.
వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన గండికోటలో దారుణం జరిగింది. గండికోట ధాన్యాగారం వద్ద నగ్నంగా పడి ఉన్న మైనర్ బాలిక మృతదేహం స్థానికంగా కలకలం సృష్టించింది.